సికింద్లాపూర్ గ్రామస్తుల సహకారం మరిచిపోలేనిదని సర్పంచ్ శాంతా జయవర్ధన్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం సికింద్లాపూర్ గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రెండోసారి సర్పంచ్గా తనకు అవకాశం కల్పించిన గ్రామస్తులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. గ్రామాభివృద్ధినే ప్రధాన లక్ష్యంగా తీసుకుని ముందుకు సాగుతానన్నారు. గ్రామ ప్రజలకు 24 గంటల పాటు అందుబాటులో ఉంటూ సేవ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు.
గ్రామ ప్రజలకు పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. గత 5 సంవత్సరాలు సర్పంచ్గా సేవ చేసే అవకాశం నాకు కల్పించి మరొకసారి మా తల్లిగారైన శాంతగారికి ఓటు వేసి మరొకసారి మీరు అందరూ దీవించి సికింద్లాపూర్ గ్రామానికి సేవ చేసే అవకాశాన్ని కల్పించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి సహకారంతో గ్రామానికి కావాల్సిన పనులన్నీ, అభివృద్ధి పనులు మరియు ఇతర ఏ అవసరాలున్నా అందరికీ నెరవేరుస్తానని, మీ అందరి మరొకసారి ఓటు వేసి ఆశీర్వదించినందుకు మీ అందరికీ తప్పకుండా సేవ చేస్తానని తెలియజేసుకుంటూ మరొకసారి ఓటు వేసినందుకు ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.